నీ ఫోన్ కలుస్తుందా అంటే ఏమైంది? జల్దీలో చెప్తా ఒక సీన్, పెద్ద సీన్ అయింది.
చెప్తలేదు సార్.
Babbu ఆడు Jeep గుద్దేసిండంట. లో
ఎవరు
కాలుకి దెబ్బ తాకింది. ఓడిస్తున్నా నీకు బండి ఓడిచ్చిండు, ఇదేనా నడిపిస్తా బండి? అరే బండి వచ్చేసిగో, ఈ బండి తీసుకొని గుద్దేస్తే పాపకు దెబ్బ తాకింది అన్న కాలికి. పాప ఇట్లా గుద్దితే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండు నీకు బండి ఓడిచ్చిండు.
ఈడ చెప్పానా అన్న? ఇగో ఒర్రకు, నేను మా మాట ఇను ఒర్రకు. నేను ఏమన్నా అంటున్నామా అన్న? మీతో ఏమన్నా అంటున్నామా అన్న?
ఏమంటున్నావు?
ఇప్పుడు ఏందన్నా?
అన్న సొల్యూషన్ అడుగుతున్నామన్నా, మేము ఏం కొట్లాడుతున్నాం నీతో.
సరే ఆ తాళం అన్న.
లేదు నేను ఇయ్యబోయి తాళం ఇయ్య, తాళం ఇయ్యలే అసలు.
బండి పక్కన పెట్టు అన్న ఫస్ట్.
తాళం నేను ఇయ్యబోయి తాళం ఇయ్య. మళ్ళా
బండి ఏడి తీసుకోతా అన్న? తాళం ఒకసారి, తాళమే అన్న ఫస్ట్.
పోనీ తాళం వదిలే అంటే బండి నొక్కుంటావు, తాళం పెట్టుకో బండి
నేను తాళం ఇయ్యబోయి ఇయ్య. అరే బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి తాళం తీసుకున్నావు కదా అన్న, నువ్వు తాళం తీసుకొని మళ్ళీ అదెందుకన్నా?
అరే కాదు భయ్, మీరు బండి ఎడికి తీసుకోపోతారు? అవు మళ్ళా, అవు మళ్ళా నువ్వు జారుగుపోయి. అరే అరే నా బండికి వచ్చి గుద్దినా?
అన్న మంచిగా ఉన్నది
ఇది ఇప్పుడే ఫోన్ వచ్చింది అనమాట నాకు. Babbu వాడు నాకు గుద్దేసిండంట, అన్న ఫోన్ కలుస్తలేదు. సో అన్నకు పోయి అన్నని తీసుకోవాలని బండి అన్న వెనకాల Jeep గుంజుకున్నంట. ఇప్పుడు మీ అమ్మ ఫోన్ ఒక రోజులో కావాలి, అప్పుడే గుద్దేసింది. నేను అనుకుంటున్నా ఏదో ఒక స్టంట్ అయితే దానికి డ్రైవింగ్ రాదనమాట, స్టీరింగ్ అంత అలవాటు లేదు. వాడు ఎడబోయిండే తెలియదు. అన్న ఫోన్ కలిసి చెప్పి నాకు ఫోన్ చేసిండు. అన్నకి నేను కూడా ఫోన్ చేసిన, అన్న ఫోనే కలుస్తుంది అసలు. ఇప్పుడు హైలైట్ వీడియో అయితే చూడరు నాకు తెలిసి. ఆయన బండి పక్క గుద్దిందంటే ఏదో పెద్దగానే అయ్యి ఉంటుంది. అన్నకు పోయి చెప్తా ఇప్పుడు గాడి షాక్ అయితే అరే అరే అమ్మ ఈ కోడి
అసలు ఇంకా జీప్ జీప్ కారు కాదు, ఇంకా జీపుతోని, సారీ బండి కాదు, జీప్తో గుద్దిందంట.
జర్రైతే మేము పోతుండే ఇప్పుడు హాస్పిటల్కి. అదే జీపే, ఆయనకి డ్రైవింగ్ అసలుగా రాదన్న, డ్రైవింగ్ అని నేర్పి కూడా నేర్పిలే, ఇచ్చి ఒకటే ఒక రోజు అయింది. ఈ అన్న ఫోన్ ఏముందేమో
ఎవరెవరు ఉన్నారంట నా జీప్లో?
ఎవరెవరు ఉన్నారో ఇంకేం చెప్పలే. ఆడు అన్న దగ్గర ఒకసారి ఇట్లా రా అన్న, ఇట్లా యాక్సిడెంట్ అయింది, అన్న ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలేదు అని చెప్పిండు. ఆ ఫోన్ కలుస్తలేదు, అన్న నంబర్ బ్లాక్ చేసింది, అర్థమవుతుంది నాకు. ఉన్నాడు అసలు అన్నా
అన్నా
అన్నా నీ ఫోన్ కలుస్తుందా అంటే ఏమైంది? ఇట్లా ఫస్ట్ నువ్వు వీడియో తీస్తున్నావు నేను జల్దీలో చెప్తా ఒక సీన్, పెద్ద సీన్ అయింది.
చెప్తలేదు సార్.
Babbu ఆడు Jeep గుద్దేసిండంట. లో
ఎవరు
నువ్వు జల్దీగా లోగా చెప్తా ఫస్ట్ నేను. నీ ఫోన్ చూడు, నీ ఫోన్ కలుస్తలేదు అంట.
ఫ్లైట్ మోడ్ పెట్టినా నేను, ఫోన్లో వస్తున్నాను.
ఎందుకు
నాకు 2
అరే పిచ్చోలా భయ మీరు అన్న ఇక్కడ గుద్దేసినంట నా దా జల్దీ. ఎవరో ఒక బండి మీద ఒక అంకుల్ ఒక పాప పోతుందంట.
తీయద్దు అంటే వీడు చెప్పకుండా.
చెప్పులే.
ఏది జీప్ గుద్దిండా?
జీపే మళ్ళా జీపే గుద్దిండంట.
ఎవరికి?
తెలియదు, ఒక అంకుల్ ఒక పాప ఉన్నారంట బండి పైన.
తాళం.
బండిది బండిది ఫస్ట్ జల్దీ.
తాళం తాళం. ఏడ గుద్దిందంట?
సన్నీ బ్రో ఇల్లుందా అటు చిలకలు కూడా కమాందేరా అని చెప్పిండు. మళ్ళీ ఎన్నో పోయి చూద్దాం నాడు.
బండి తీయొద్దురా.
ఒకసారి సన్నీ నీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయి, నీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయి. నీ ఫోన్లోకి వెళ్ళి ఒకసారి ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేయి.
Babbu Babbu.
నీ ఫోన్ చూసుకో, ఎందుకు ఫ్లైట్ మోడ్లో పెట్టినావా అన్న? ఏ టైంలో ఎవరు ఫోన్ చేస్తే తెలియదా?
ఏడున్నారు? ఏడున్నారు? ఏడున్నారంట? ఎవరికైనా ఏమైనా అయిందా? ఇదిగో అన్నతో మాట్లాడు.
హలో, ఏమైంది? ఓన్ గుద్దినవురా? మళ్ళీ ఎవరు గుద్దిరు? ఎందుకు ఇస్తావురా ఆమెకి? ఆ? ఏడా ఏడా ఇది ఏడా చెప్పు, ఏడా వస్తున్నావు? ఏమైనా అయిందా వాళ్ళకి?
ఎందుకు ఇస్తారు వాళ్ళకి? ఎవరికి ఇచ్చిండు వీడు? ఆ?
వస్తున్నా ఆగు.
ఎవరికి ఇచ్చిండంట?
ఆ?
ఎవరికి ఇచ్చిండంట?
ఆ అమ్మాయికి.
అమ్మాయికా?
ఆ వర్షిత నడిపిందంట.
ఈయనకే రాదు డ్రైవింగ్, ఆమెకి ఇచ్చిండు. ఇక ఇటు తీసుకోపోయి సో వాడికి పోదాం, ఆడ పోయినాక ఏమైనా చూద్దాం. జల్దీ వన్, జల్దీ వన్. అన్నకైతే అసలు ప్రశాంతమైన ఉండదు, ఎప్పుడు టెన్షన్ టెన్షన్ టెన్షన్లే, ఒకటి లేకపోతే ఒకటి. ఆ బండి కొన్నాడు, అది బండి ఇంకా ఎన్ని రోజులు ఉండే. ఆ బండి మొత్తం ఖరాబ్ అయితే మొన్ననే వేయించాడు. ఆ బండి మీద జీప్ బుక్ చేసిండు, జీప్ వచ్చింది. ఇప్పుడు జీప్ ఒక టెన్షన్. వాడు ఉండేవాళ్ళు ఉండకుండా ఆమెకి ఎందుకు ఇవ్వాలా బండి కదా. ఇట్లా పోనీ, ఇట్లా పోతే అర్థమవుతుంది. ఫోన్ చేయి, ఫోన్ చేయి ఒకసారి ఆయనకి. ఫోన్ చేసి కనుక్కోనా ఎన్నో ఒకసారి. లెఫ్ట్ రోడ్, లెఫ్ట్. ఏదైతే మన స్కూల్ కాడనే వీళ్ళు తిరిగితే ఏడినా తిరుగుతారు, బయట ఏడ పోరు. అటు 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 పోని. అరే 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 పడేస్తావా ఏంది సన్నీ? చిర్ర అయితే పడుతున్నా నేను.
ఇది ఆగమైంది అన్న.
ఆ లెఫ్ట్ లెఫ్ట్ అంట పోనీ.
ఏడానా?
వాడు ఉందా?
నాలుగు దెబ్బ తాకింది. ఓడిస్తున్నా నీకు బండి ఓడిచ్చిండు, పిల్లలు నడిపిస్తా బండి. అరే బండి వచ్చేసిగో, ఈ బండి తీసుకొని గుద్దేస్తే పాపకు దెబ్బ తాకింది అన్న కాలికి. పాప నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు, ఏం చేసి తీసుకొచ్చావు?
అన్నా బండి చిన్న బండి అన్న, ఏమైంది?
ఓరి గుద్దులు. అరే చిన్న బండి ఉన్నది కొత్తగా చూస్తున్నా ఇప్పుడు. పాప మంచిగా నేను డాన్స్ క్లాస్ నేర్పిస్తే ఏదో నేర్పిద్దామని ఏదో చేద్దామంటే కాలు దెబ్బ తాకింది.
ఏమైంది?
ఇట్లా గుద్దితే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండు నీకు బండి ఓడిచ్చిండు.
ఈడ చెప్పన్నా అన్న, ఇగో ఒర్రకు, నేను మా మాట ఈయన ఒర్రకు చెప్తున్నా కదా, నేను మాట్లాడతానా? మీకు ఏమైనా డ్యామేజ్ అయితే చెప్పండి, నేను చేపిస్తా.
అరే డ్యామేజ్ కాదన్న నా పిల్ల పాప కెరియర్ బండి ఇది చూడు మొత్తం కింద పడిపోయింది ఆడ ఎగిరి.
ఏం తాకిందా నీకు? నీకు తాకిందా? ఏడ తాకి? అది లేవు కాళ్ళు.
బంగారం దగ్గర చదువుకుంటున్నా నా పాపను.
మీరు ఎందుకు తీసిర్రా బండి? ఇప్పుడు ఆమెకి ఏమైనా అయితే ఎవర్రా? నీకు పూజ నీ బండి తీయొద్దన్నా కదా.
ఆడ ఒకటే మా అన్న వచ్చి మాట్లాడుతాడు, అన్న వచ్చి మాట్లాడుతున్నాడు, సప్పుడు చేస్తున్నాడు, వచ్చి గుద్దేసిన కదా మజాకులు ఆడుకుంటే అనిపించుకుంటూ వస్తారు.
ఏందిరా అన్నింటికి ఇట్లా చేస్తే నువ్వు ఆమె నువ్వు ఎందుకు తీసినావు? నువ్వు ఎందుకు నడిపినావు? నీకు వచ్చా? ఏం నేర్పిస్తాడు?
నేర్పిస్తాను అన్న,
ఆయన అడిగినా ఏం చేయాల?
నేర్పిస్తాను అంటే ఇయ్య అని చెప్పిన అన్న.
ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళకి? దాన్ని హాస్పిటల్ తీసుకో.
హాస్పిటల్ తీసుకోవద్దు ఎట్లా అన్న? ఏంది ఇది అసలు? ఈ బండి ఏంది, కథ ఏంది, వీళ్ళు నడపడం ఏంది పిల్లలు?
తాళం గుంజుకున్నానా?
నేను తాళం ఇయ్యానా? నేను కేసు పెడితే ఇప్పుడు
ఆ చిన్న అవన్నా
బండి పక్కకు
నేను కేసు పెడితే పక్క కూడా పెట్టని అన్న.
రోడ్డు మీద ఉందన్న, నేను పక్కకు
ఏంది అసలు నా బండి?
అన్నా నేను చేపిస్తా అంటున్నా కదా అన్న.
అరే నువ్వు చేయించినా ఏం చేయించినా వినను పోయి నేను. ఏంది గుద్దుడేంది ఎట్లా ఇట్లా అసలు? ఎంతమంది గుద్దుకుంటూ వచ్చింది?
తాళం గుంజుకున్నానా? తాళం
ఇప్పుడు నేను చేపిస్తా అన్న, తీసుకొని.
నువ్వు చేపిస్తా అంటే పాప కెరియర్ ఏం కావాలన్నా మళ్ళీ చెప్పు.
అది ఏం కాలేదా నా బండి?
అదే ఏమైనా ఉంటే చేపిస్తా అంటున్నా
ఏమైందన్నా?
ఏం కావాలి, ఏం కావాలి అట్లా చేస్తే మీరు?
కదా అన్న. అన్న తప్పు అందరితో మీరు
అవి చిన్న పిల్లలకు బండ్లు ఇప్పేసి పెద్ద పెద్దలకు బండ్లు ఇప్పించేసి మీరు ఎట్లా అడుగో చిన్న బండి ఇది ఆడికి పోయిందన్న నా బండి పాప గుద్దితే.
ఆ చిన్న బండి అన్న. అన్న అది 30 cc బండి అన్న, 30 స్పీడ్ కంటే ఎక్కువ పోదన్నా.
ఇగో అది నువ్వు 30 cc చెప్తున్నావు, దానికో నెంబర్ ప్లేట్ లేదు, ఏది లేదు, ఏది కొట్టిండు.
ఇది ఆఫ్ రోడ్ బండి అన్న, చిన్నపిల్లల బండి అది.
కరెక్టే ఉండొచ్చు అన్న. ఇప్పుడు చిన్నపిల్లలు నువ్వు ఏదో ప్రేమతో ఇప్పుడు మాది ఏంది మళ్ళీ వేరే పోతుంటే మమ్మల్ని గుద్దేసింది దాన్ని.
నేను చేపిస్తా అన్న, నేను చేపిస్తా అంటున్నా కదా, నేను చేపి అని చెప్తున్నానా?
బండి కంటే చేపిస్తావు పాపకు
అది చేపిస్తా అన్న, చూపిద్దాం, ఏమన్నా అయితే చేపిస్తా.
చేపిస్తా అంటే ఎట్లా అన్న?
అవన్నా ఇప్పుడు ఏం చేస్తామన్నా, తప్పు అన్నాక అందరితో అయితే అడ్డ
అడ్డగోలు వచ్చి గుద్దేయడమేనా మీరు? మీరు అడ్డగోలు వచ్చి గుద్దేయడమా అన్న?
అన్న వాళ్ళు రోడ్డు మీద గల్లీలోనే అన్న నడిపేది కూడా.
అరే నడిపేది గల్లీలైనా కానీ
అన్న ఏమంత
ఇప్పుడు
ఏంది ఇది అసలు?
స్పీడు
ఏమైనా అయితే చేపిస్తా అన్న. మీరు నేను ఏమంటున్నా, తప్పు కాదు.
అరే నువ్వు ఉండేయాలి ఉండవేంద్రా
నేనైతే తాళాలు ఇయ్యా అన్నా, నేను తాళాలు ఇయ్యా.
కొట్టండి రండి, కొట్టండి.
అసలు? నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇట్లా ఏంది అడ్డగోలు పాప నడపడం ఏందన్నా
అన్న నేను తీసుకొచ్చిందన్న,
నువ్వు ఎందుకు నడిపినావు కారు అసలు?
బండి?
ఆయన నేర్పిస్తా అంటే తీసుకున్నా
చిన్నపిల్ల
కొంచెం స్పీడ్ పోలే అన్న.
అన్న.
నువ్వు ఎందుకు ఇచ్చినవరా? నీకేం అవసరం రా?
ఇంకే సాగా రాదు బండి.
నీకేం అవసరం చెప్పు? పూజ అయిపోయి నేను తీయద్దన్నా కదా
గల్లనే కదా ఓడు ఓడు గుర్తాడని చెప్పి నేను ఇచ్చిన.
కానీ నా అంతలో నేను ఇంకో పాపలు ఎక్కించుకుని ఇట్లా పోతున్నా నేను ఇట్లా. కథం వచ్చి దన్నుమని గుద్దిరు, పాప ఆడ పడిపోయింది.
అరే బండి ఆ పాప కాల్ చేపిస్తాడు అన్న, అయిపోతుంది.
పెంచాను పెంచాను, పాప వణికిపోతుందన్న.
కొడతా అంటే కొట్టా, నేను చేపిస్తా అన్న ఏమన్నా ఉంటే.
తాళం అయితే అన్న, బండి హాస్పిటల్లో చూపించేస్తాడు, అయిపోతుంది.
ఏం తాళం ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇవ్వాలి చెప్పు? మీరు ఇంతమంది కొట్లాడకొచ్చారా మీరు?
కాదన్నా అన్నా,
కొట్లా అన్న ఎట్లా మాట
అంటే మాకు లేరా? మరి నేను కూడా 10 మందిని పిలిపేయాలి చెప్పు మళ్ళీ.
అన్న? ఆ మాట ఎందుకు
అదే పోరలు అరే
అందరు చూస్తారన్నా.
బండ్లు వేసుకొని వచ్చినప్పుడు తెలియాలన్నా జామ్ అవుతుందా ఏమవుతుందా అనేది. ఇష్టం ఉన్నాడు బండ్లు చిన్నపిల్ల ఆడపిల్లలు వేసుకొని బండ్లు వేసుకొని వస్తే ఎట్లయితే చెప్పు. నువ్వు
ఏమన్నా అయితే అన్న ఇప్పుడు రేపటి రోజు నువ్వు కూడా గుద్దినావు అనుకో, ఎవరైనా ఇట్లనే చేస్తావు అన్న.
నేను అట్లా చేయను, అట్లాంటి పనులు చేయను, నేను చిన్నపిల్లల పనులు అన్న.
తప్ప నాకు అవుతుంటే అన్న చూసినట్టు వదిలేయాలా,
తప్పు అవుతుంది అన్న. నేను
నాకు కూడా
చిన్నపిల్లలే
ఏమంటున్నా, ఏమైనా ఉంటే
ఉన్నారన్నా ముగ్గురు
అన్న కావాలని గుద్దరుగా
చేపిస్తా అంటున్నా కదన్నా.
పిల్లలన్నా, నా చిన్న పాప ఏమే, మా కెరియర్ ఏం కావాలన్నా?
సారీ అన్న, తప్పైపోయింది.
సారీ అరే పెద్ద బండ్లు వేసుకొని వచ్చేసి గుద్ది సారీ అంటే అయిపోయిందా రా నువ్వు?
చాలు, చిన్న బండి అన్న.
అన్న. ఇగో యాక్సిడెంట్ నాకు అవుతుంటే అన్న రోడ్ల మీద
అరే నువ్వు నీకు తెలివి లేదా రా?
యాక్సిడెంట్ అంటే రోడ్ల మీద అవుతా
మీకు ఎందుకు ఇస్తావురా నువ్వు బండి?
అయితే అన్న యాక్సిడెంట్ అన్నాక అయ్యరా
ఇప్పుడు మాట్లాడే అజయ్, నీకు ఎవరు తీయమన్నారా బండి?
ఎట్లయితే మా కళ్ళు ఉన్నాయి, కళ్ళుతో నడుచుకుంటూనే పోతున్నాం కదా మేము.
ఆ బండి తీస్తే అట్లా, ఈ బండి తీస్తే ఇట్లా, ఏం చేస్తావురా? అందరితో మాటలు పడిపిస్తావా ఏంది?
ఇదా అన్న, ఇదా పిల్లలు?
అన్న హాస్పిటల్ పోదాం అన్న, చూపిద్దాం ఏమైంది.
ఆమె ఆడపిల్లనే, ఇప్పుడు ఈమె కూడా ఆడపిల్లనే అన్న.
హాస్పిటల్ తీసుకో.
అన్నా ఈడ సీన్ చేసావు ఫస్ట్ హాస్పిటల్ పోదాం
చిన్న పిల్లలు అన్న అవుతుంటాయి
అరే
తెలుసా అన్న, ఇప్పుడు మీరే పెద్ద చేసుకుంటారు. పోయి నేను చెప్తున్నా, ట్రీట్మెంట్ ఎంత అయినా చేపిస్తా అన్న,
లేదన్న, ఇప్పుడు లేక లేక కష్టపడి కొనుక్కున్నా నా బండి కూడా ఇప్పుడు ఇదైపోయింది నాది మొత్తం.
నేను చేపిస్తా అన్న, బండి చేపిస్తా, అది చేపిస్తా. నేను ఏమంటున్నా, చేపి అని చెప్తలేను కదా అన్న.
నువ్వు చేపిస్తా అంటే ఇట్లా నేను ఎందుకంటా అన్నా, నేను ఎందుకంటే వాడు వచ్చి ఎందుకు తిన్నాను, నేను ఎందుకంటే చెప్పు.
సరే మీకు ఏమి ఇప్పుడు ఏం మామ ఖాళీరా కొడతారా? నేను వాళ్ళకి కొడతా అంటే కొట్టాను అన్న, అట్లా ఏం పడ్డాను అయినా కానీ చేపిస్తా.
అలా కొట్టాడు కనబడుతున్నా అన్నాడు, పోరలు ఉన్నారు మళ్ళీ ఎట్లా చేయాలి చెప్పు ఇప్పుడు నేను.
ఇప్పుడు ఏం చేస్తావు అన్న, పరిష్కారం ఏం దీనికి?
పరిష్కారం ఏంటంటే ఏం చెప్పాలన్నా, నువ్వు వచ్చి కథం గుద్దేసి కథం అయిపోయింది.
అందరు చూస్తున్నా
అంటే గుద్దినప్పుడు చూడలేదన్నా, ఇప్పుడు చూస్తున్నా మరి ఏం చేయమంటావు? నేను కూడా ఫోన్ చేసి నలుగురు పిలుస్తాం మరి మాట్లాడదాం.
కొట్లాట ఎవరైనా కొట్లాడుతురా అన్న?
మరి ఇప్పుడు మీరు
అన్న మేము
మాట్లాడనీకి వస్తే
కొట్లాడనీకి వచ్చినట్టుందన్న, మీరికి కొట్లాడనీకి వచ్చినట్టుంది ఇప్పుడు.
మాట్లాడుతున్నాం అన్న, మేము కొట్లాడతలేము కదా
నేను ఏమన్నా అంటున్నామా అన్న? మీతో ఏమన్నా అంటున్నామా అన్న?
ఏమంటున్నావు?
ఇప్పుడు ఏందన్నా?
అన్న, సొల్యూషన్ అడుగుతున్నాం అన్న, మేము ఏం కొట్లాడుతలేము మీతో.
సరే ఆ తాళం అన్న.
లేదు లేదు, నేను ఇయ్యబోయి తాళం తాళం ఇయ్యలే అసలు, తాళం నేను ఇయ్యబోయి తాళం ఇయ్య.
నా తాళం బండి పక్కన పెట్టా అన్న ఫస్ట్.
తాళం ఇయ్య నేను.
ఇప్పుడు ఏందన్నా ఇప్పుడు సరే హాస్పిటల్ తీసుకోవతా అంటున్నా కదా అన్న.
సారీ చెప్తున్నాం కదన్న.
అరే సారీ గుద్ది సారీ చెప్తే అయిపోతా కదరా. నిన్ను వచ్చి నేను దత్మని గుద్దుతా, సారీ చెప్తే అయిపోతుందా?
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు అన్నా చిన్న పిల్లల మీద ఏందన్నా?
చిన్న పిల్లోడా నాకు
ఆ చిన్న పిల్లోడు పెద్ద పెద్ద బండ్లు వేసుకొని వచ్చి చిన్న పిల్లోడు అని చెప్తున్నాడు.
వాళ్ళు తెలియక చేసి అన్నా, వాళ్ళు తెలియక చేసిరా, నన్ను కావాలని మీదకి వస్తున్నావు, ఇది మంచిది కాదా అన్న?
చిన్న పిల్లోడు, ఆ పిల్ల చూడు ఏం తెలియనట్టు ఇట్లా పెట్టుకొని ఉన్నది.
అన్నా నువ్వేం ఆశిస్తున్నావు అదే చెప్పు రాదు.
గుద్దేసి గమ్మున కథ అయిపోయా. నా పాప ఖాళీ కూడా అంటున్నావు. వాళ్ళు
అన్నా నీకేం కావాలి అదేనే చెప్పు అన్న, అది ఒకటే మాట
అరే మాకు కాల్చుకొని గుద్దినామా
అన్నా నేను
పట్టుకో.
అన్న?
సొల్యూషన్ చెప్పానా? ఇట్లా కొట్లాడితే ఎట్లయితుంది అన్న?
సొల్యూషన్ ఏం చెప్పాలి నేను? మీరు చెప్పులు మరి ఏం సొల్యూషన్ చెప్పాలి?
ఇప్పుడు గుద్దినామన్నా, తప్పు అయిపోయింది, యాక్సిడెంట్ తప్పని ఒప్పుకుంటున్నాము.
చేపిస్తా అంటున్నా అన్న.
నేను వినన్నా, నేను వినా అసలు వినా.
మరి ఏం కావాలన్నా నువ్వే
కాదన్నా తప్పని
ఇప్పుడు ఏం చేస్తారు
చెప్పు.
ఒప్పుకుంటున్నాము కాదా? ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మళ్ళా.
సరే, ఏం కంప్లైంట్ ఇస్తారా? ఇయ్యండి, నడిపోదాం దా.
అరే కంప్లైంట్ ఇస్తే ఏం చేస్తాం చెప్పు? ఒకడు పోయి లోపల పోలీస్ స్టేషన్లో కొట్టాలా?
సరే అన్న, ఇప్పుడు హాస్పిటల్కి వద్దా అంటున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న?
ఇప్పుడు ఏం చేస్తావు అన్న? కాలు తీసి పెట్టాలా ఏంది? ఏమంటున్నావు అన్న? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు.
కాదన్నా, మీరు ఆ పిల్లలకు బండ్లు ఎందుకు ఇచ్చారు చెప్పు నాకు అది.
అన్న మెయిన్ రోడ్ మీద కూడా పోలే అన్న, గల్లీలోనే ఉన్నారు కదా, ఇది గల్లే కదా అన్న.
ఏదన్నా నువ్వు కావాల్సిన చేస్తున్నావా ఏంది? నాకు
మరి మీ పిల్లలకు బండ్లు ఎందుకు ఇచ్చారా మీరు? కావాల్సుకుని నేను ఎందుకు చేస్తున్నా? మీరు వచ్చి చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు బండి ఎందుకు ఇచ్చిరంట?
ఇగో మీరు నలుగురు వచ్చారు, నా వెనకాల ఎవరన్నా ఉన్నారా? నా అంతా నేను పోతున్నా పాపను ఎక్కించుకొని ఇట్లా బండి మీద.
మరి ఇట్లా మాట్లాడుతున్నా ఏందన్నా నువ్వు?
మళ్ళా అట్లనే మాట్లాడతాం మేము, గిట్లనే ఉంటాం.
అరే మెల్లనే మాట్లాడుతారు అన్న, ఏమి కొట్లాడు.
అన్న నేను కూడా మెల్లనే, నేను మెల్లనే మాట్లాడుతున్నా.
అన్నా నువ్వు మస్తు రఫ్ మాట్లాడుతున్నావు అన్న, అంత రఫ్ మాట్లాడకన్నా
అన్నా రఫ్, చాలా రఫ్
నా అట్లనే వస్తుంది టాకింగ్ అంతే.
ఇప్పుడు సరే నువ్వు అరే నీ బండి చేపిస్తా అంటున్నా కదా
మళ్ళా గుద్దింది నా బండిని, బై నీ బండిని కాదు కదా.
అన్నా.
అన్న, ఏమైంది చేపిస్తా అంటున్నా కదా?
గుద్దింది మా బండిని అన్న, అందుకే మా తప్పైంది అంటున్నాం కదా, ఏమైంది చెప్పు ఏపిద్దాం.
కొత్త బండి కొనిపిస్తావా? ఏమైనా చేపిస్తా ఏమైనా చేపిస్తా అంటున్నావు.
కొత్త బండి ఇప్పిస్తా. సరే కొత్త బండి అంటున్నావు కదా, ఎక్కువ మాట్లాడు. కొత్త బండి అన్నావు ఇప్పిస్తా. నువ్వు అంత పెద్ద మాటలు మాట్లాడినప్పుడు నువ్వు కొత్త బండి అన్నప్పుడు కొత్త బండి ఇప్పిస్తా, అట్లా మాట్లాడు సరేనా?
ఎక్కువ అరే వచ్చి గుద్దినాక మళ్ళీ మళ్ళా
వదిలే.
పాపకు మంచి డాన్సర్ని చేద్దాము ఇది చేద్దాము అని చెప్పేసి అనుకుంటే మీరు ఏందన్నా చూడు, ఎందుకు బాధ అనిపిస్తుంది అన్న మీకు?
చేపిస్తా అన్నా, ఏం కావాలో చేపిస్తా అంటున్నా, చేపిస్తా అంటున్నా కదా అన్న, ఆడపిల్లనే కదా.
మీకు ఏం బాధ లేదు? ఇట్లా మొత్తం వచ్చేసారు, ఇట్లా మొత్తం ఆడు ఫోన్ చేయంగానే ఉరికొచ్చేసారు మీరు.
అరే
అరే అవునా,
నేనేమని
అన్నా
తమ్ముడు అవుతాడు
చేయలేదు.
మాట్లాడనీకి వచ్చినాం అన్న, ఆ పిల్లోడు ఏం మాట్లాడతారన్నా?
రాడా అన్నా? తమ్ముడు అవుతాడు రాడా
మాట్లాడినట్టు లేదన్నా మీరు ఇప్పుడు నా దగ్గర మాట్లాడినట్టు లేదు.
అరే మేము అన్నా మేము రిక్వెస్ట్ చేసే
అన్నా?
ఓ
చెప్పన్నా,
మాట్లాడుతున్నాం అన్న.
ఆయన చెప్పి అడుగు.
నువ్వు గుర్తుపడతావా?
అరే ఎట్లా వదిలేస్తాను ఇప్పుడు? బండి నడిపిస్తున్నప్పుడు చూసుకొని పోవాలి. ఎట్లా చేతిలో బండ్లు ఉన్నాయి కానీ చెప్పేసి ఇష్టం ఉన్నట్టు గుద్ది పడదు ఇంకా అయిపోయిందా? నేను చేపిస్తా అంటే నేను విననా? నేను వినా.
మళ్ళీ ఏం చేద్దాం అన్న, ఏదో ఒకటి చెప్పు మళ్ళా.
ఆ బండి తీసుకోలేకు, మీ ఇంటికి తీసుకోవాలి.
ఇంటికి తీసుకో, పెట్టుకోవాలి భయ్.
మళ్ళీ అన్ని నువ్వే మాట్లాడితేమన్నా.
నా దగ్గర బండి పెట్టుకోలేక జాగలేదు.
అరే తీరా పోయి బండి తీ.
తాళం
తాళమి,
నేను ఇచ్చలేదురా.
తాళలేదా?
ఆ తాళమి.
నేను ఇయ్యానా తాళం
ఏం కావాలన్నా అసలు?
సరే ఆ పాపకు నేను చేపిస్తానా? తాళమి అన్నాను, తాళమి అన్నా.
ఇయ్యలేను.
ఇస్తే కంప్లైంట్ అయినా ఇగో నేను ఒక మాట చెప్పాలా అన్నా?
అరే ఎట్లా ఎట్లా గుద్దుతారా అసలు?
ఏ అన్నా అన్నా ఇస్తే కంప్లైంట్ అయినాయి, లేకపోతే హాస్పిటల్కి అయినా నడు నువ్వు మళ్ళా.
లేదు నేను రానా, రాను నేను.
అరే అది కాదు ఇది కాదంటే ఎట్లయితుంది అన్న, ఏదో ఒకటి చెప్పు మళ్ళీ. ఏం చేద్దాం నువ్వు చెప్పు మళ్ళీ, ఏం చేద్దాము అన్నా?
మళ్ళా వచ్చి ఎట్లా గుద్దుతారన్నా మీదికి వచ్చి పిల్లలు, చంటి పిల్లని పాపం తీసుకొని పోతున్నా నేను నా అంతలో నేను.
గుద్దినామన్నా తప్పు అయిపోయింది. అరే సారీ చెప్తున్నామా అన్న, సారీ చెప్తున్నామా,
అరే అడ్డం వచ్చిండా నువ్వు గుద్దినావు?
అరే
అన్న
ఆయన అడ్డం వచ్చిండా నువ్వు గుద్దినావు?
అందరూ సారీ సారీ చెప్తే అయిపోతుందా భయ్?
ఏమో నేను చూడలే అంతా, నేను కరెక్ట్
అయిపోదన్నా. ఇప్పుడు ఏం చేద్దాం
ఇప్పుడు పానం
చూడలే, నాకు భయం భయం.
చెప్పాను, నువ్వు ఏం చెప్తే దానికి ఓకే అంటున్నాం కదా.
తీసి మీరు సారీ చెప్తే అయిపోతుందా?
అరే ప్రాణం ఎందుకు
నువ్వే అడ్డం వచ్చినావు అంట,
నేను అడ్డం రాలే, నా దారిలో పోవే అడ్డగూడ వచ్చిండ్రా
తీస్తామన్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు మొత్తం ఉల్టా సీదా.
నువ్వే వచ్చినావంట, నువ్వే వచ్చినావంట.
నువ్వు. మీ వాళ్ళని చూసుకొని పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు రా నువ్వు.
చిన్న పొలాన్ని మీకు ఎందుకు పోతున్నావు అన్న?
ఓకు వింటున్నావా అన్న?
ఎందుకు పోతున్నావు అన్న? మీదికి ఎందుకు పోతున్నావు
ఇప్పుడు దాకా మర్యాద మాట్లాడు. ఇగో నేను చెప్తున్నా, నువ్వు బండి అడిగినావు, బండి ఇస్తా అన్న. ఇక ఎక్కువ తక్కువ మాట్లాడు.
ఏం ఎక్కువ తక్కువ మాట్లాడేది ఉన్నది?
మంచిగా అన్నప్పుడు మంచిగా వినాలా.
అదే అదంతా ఏం లేదు భయ్. ఇప్పుడు చూడు,
నువ్వు ఇష్టం వచ్చినట్టు అన్నీ నువ్వు ఏమేమి చెప్పినా అన్నీ ఒప్పుకుంటా అన్న. నువ్వు మళ్ళీ ఇంకా వాని మీదకి ఎందుకు పోతున్నావు?
వాని మీదకి రెండు బైరీలు కొట్టడం అప్పుడే ఏదో పోరాలు ఉన్నారని చెప్పి ఊకున్నా.
కొట్టేడుతుండే అన్న, కొట్టేడుతుండే అప్పుడు కొట్టేది, ఇప్పుడు కొట్టు. ఏమని అంటున్నానా? కొట్టు, నీకు అంత కోపం మనిషి అంత అవుతుంది అంటే కొట్టు.
ఆ జోడు బండి వేసుకొని వచ్చి సోపటప్పులు చేస్తుండేమో పక్కన పిల్లని కూసుకొని.
ఏందిరా ఏం చేస్తుర్రా రోడ్డు మీద?
ఈ ఏజ్లో ఏం సోపటప్పులు చేస్తున్నావు నువ్వు? నువ్వు నడుపుకుంటా ఆమె నడుపుకుంటా తమాషాలు చేసుకుంటూ వస్తారు. అక్కడి నుంచి చూస్తున్నా మిమ్మల్ని. కథ ఇట్లా రోడ్డు క్రాస్ చేస్తుంటే గుద్దివాడి దగ్గర.
నువ్వు ఆమెకి ఎందుకు ఇచ్చినావురా?
అడిగినా నేనేం చేయాలా?
అడిగినా అని మెల్లగా చెప్తున్నాడు. ఇప్పుడు మస్తు యాక్టింగ్లు ఉన్నారా నీ దగ్గర, మస్తు షేడ్స్ ఉన్నాయి.
అన్న? ఇప్పుడు ఏం
ఆమె చూడు
తాళం ఏది?
చేయాలనుకుంటున్నా
ఇట్లున్నది ఇట్లా తల్లి గుద్దింది కథ.
హలో
నా బిడ్డ చూడు ఎట్లుంది, నువ్వు ఎట్లున్నావు.
అరే అన్న పోనీ అన్న, అట్లా అన్నకు అయిపోయింది అయిపోయింది.
అన్న? ఇప్పుడు ఏం చేద్దామంటున్నా?
నెక్స్ట్ ఏందో చెప్పాను కావాలంటే చేద్దాము.
ఏం చేద్దామంటున్నా అదనే ఇప్పుడు అదనా?
నేను తాళం అయితే అన్న, నేను తాళం ఇయ్య, మీరు ఏమైనా చేసుకోరు, బండి తీసుకొని వెళ్ళిపోతాను.
మళ్ళీ గుద్దేరు గుద్దేరు 10 సార్లు చెప్తే
తాళం చేపించు.
అట్లా ఎందుకు తీసుకోపోతావు అన్న?
మళ్ళా
బండి ఏడి తీసుకోతా అన్న? తాళం వేస్తారు, తాళమే అన్న ఫస్ట్.
పోనీ తాళం వదిలే, అడ్డం బండి నొక్కుంటావు, తాళం పెట్టుకో, బండి
నేను తాళం ఇయ్య పోయి ఇయ్య. అరే బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి నువ్వు తాళం తీసుకున్నావు కదా అన్న, నువ్వు తాళం తీసుకొని మళ్ళీ అదెందుకన్నా?
అరే కాదు భయ్, మీరు బండి ఎడికి తీసుకోపోతారు? అవు మళ్ళా నువ్వు జారుగు పోయి. అరే అరే నా బండికి వచ్చి గుద్దినా
అన్న మంచిగా ఉన్నది, నువ్వు
అరే పైసలు తీసుకొని ఇచ్చేరా భయ్, పైసలు కావాలా అన్నా నీకు?
నువ్వు బండి నువ్వు కావాల్సిన చేస్తున్నావు, నువ్వు గుర్తుపట్టి కావాల్సిన
లేదన్నా, నేను
పైసలు కావాలా
చేస్తున్నావు.
కావాల్సుకొని ఏం చేస్తలేను లేదు.
నువ్వు అది ఏందన్నా?
ఏంది చెప్పు.
ఏంది నీదేంది అన్న?
ఏంది నేనేంది? నీ
అందరు
మధ్యలో పంచాయతీ పనికి వచ్చినావా, పంచాయతీ పెద్ద నీకు వచ్చినావా?
నువ్వు తాళం తీసుకున్నావు, సొల్యూషన్ తీసుకోమన్నా.
మళ్ళా అరే జారు జారు జారు
జరగానా? ఏమైంది? ఎందుకు మీదికి ఎందుకు పోతున్నావు అన్న?
మీరే వస్తారు మీది మీదకి, నేనేం పోతలే.
మేము అప్పటి నుంచి మేము మాట్లాడేటోనేంది, నువ్వు మాట్లాడేటోనేంది అన్న?
మళ్ళా గుద్దింది నా బండి కన్నా, నీ బండి కాదే.
రిక్వెస్టింగ్ అని అడుగుతుంది కదా అన్న. మీరు అన్నిటి ఓకే అంటారు అన్న, మీకు ఏం కావాలి చెప్పరాదన్నా చేస్తాము.
ఏం పైసలు కావాలా, ఏం బండి కావాలా, పైసలు ఏదో ఒకటి చెప్పన్నా.
మీకు ఏదైనా ఇస్తారు కదా, ఏమైనా చేస్తారు కదా. అందరు చూస్తున్నా నా తమాషా ఎందుకు చేస్తున్నా?
లేదన్నా తమాషా నేనేం చేస్తలేను, మీరు చేస్తారు ఎంతమంది.
అన్నా నీకు బండి కావాలా? మీ కాళ్ళనే చేపిస్తాం నడువానా నువ్వు అట్లా అది చేపిస్తాం నడువు. ఏమైనా నీకు
మా కాలనీలో చేస్తావు నువ్వు ఖాళీలా?
ఏడదాకా చూపిరా.
కాలనీలో కాదా? నా కాలుకి దెబ్బ తాకినా కాలుకి ఏమైనా చూపిద్దామంటున్నాము
అందరు మీదికి వెళ్ళిపోయి ఎందుకన్నా అంత?
అరే పాప కూర్చున్న కాంచెలు కదులుతలేదు భయ్.
అరే అన్నా నేను ఏమన్నా అంటున్నానా అన్నా?
అన్న. ఇక్కడ లొల్లిట్టుంటే ఏం రాదన్న, ఏదో ఒకటి చేద్దాం చెప్పు, మళ్ళీ ఏం చేద్దాము.
నేను చేపిస్తా అంటున్నా కదా అన్న.
రొల్లు పెట్టుకుంటే కాదు, బండికి నెంబర్ ప్లేట్ లేదు
లొల్లి నువ్వు పెడుతున్నావు అన్నా, మేమేం
అరే అది
అసలు.
పెడుతున్నాం
వస్తుంది, దానికి నంబర్
ఈ
చెప్పు.
ప్లేట్ ఉండదా అన్న?
హైదరాబాద్ సిటీలో కొత్తగా చూస్తున్నాయి బండి. నేను అసలు పూరలు నడుపు
వస్తుందా అన్న?
వచ్చిందన్న మరి
ఆడు అమ్మాయిని ఎక్కించుకొని వచ్చి తమాషాలు చేసుకుంటూ వచ్చినాడు.
బండి పక్క
గుద్దినందుకు ఎన్ని మాట్లాడుతున్నా?
నేను బండి కదా, బండి కదా
బండి పక్క బండి పక్కన పెట్టాను.
బండి పక్కన పెడతా ఆగు. అరే నువ్వు రోడ్డు మీద ఆగా. అరే అన్నా
నేను పెట్టాను యాభై. నువ్వు దిగు, ఏ జర్రా భయ్, నువ్వు దిగు, బండి దిగు, బండి దిగు. మా వాళ్ళని పిలుసా, మాట్లాడదాం.
ఆ పిలు, ఎవరు పిలుస్తావు?
పిలువనా విలు అప్పటికెళ్ళి రిక్వెస్ట్గా మాట్లాడుతుంటే మరి ఎక్కువనే అవుతుంది.
చూసుకుందాం, ఏడు దాకా అయితే ఆడు దాకా చూసుకుందాం. ఇక చూసుకుందాం భయ్, చూసుకుందాం.
పిలువనా ఫోన్ చేయి మీ వాళ్ళకి. అదే పోదామన్నా హాస్పిటల్కి అంటున్నాం, బండి చేపిస్తామంటున్నాం, ఇంకేం కావాలన్నా?
అన్న ఇక్కడ ఎందుకు సీన్ చేస్తున్నావు అన్న నువ్వు?
ఆ చిన్న చిన్న పాప అన్న కనకరం. ఏ బండి జరపక్కర ఆగు.
పక్కన పెడుతున్నా అన్న.
ఎందుకు పెడతావురా బండి పక్కన?
రోడ్డు మీద ఉందన్న. అరే పక్క కన్నా పెట్టని.
అన్నా పక్క చెప్పు అన్న, చెప్పు.
ఇగో ఏంది నీ బాధ ఏంది చెప్పు. నీకేం కావాలా చెప్పు, నీకేం కావాలా?
ఏం అదే వచ్చి గుద్దేసిండన్నా.
అన్నా ఇగో అన్నా గుద్దిన
ఇప్పుడు ఏం కావాలంటే ఇప్పుడు నేను వచ్చి ఓ కారు తీసుకుని వచ్చి నేను గుద్దుతా, గుద్దేస్తే కాలు వచ్చి ఏం కావాలని చెప్తా అయిపోతుందా?
గుద్దేయి గుద్దేయి గుద్దేయి. ఒక నేను ఏదో ఒకటి అడుగుతా కదా, నేను ఏదో ఒకటి అడుగుతా కదా, నీకు ఏదో
మంచిగా ఇప్పుడు నేను ఎట్లున్నా అట్లా అవుతుందా రిపేరు నా బండి?
అరే అన్నా
ఒకటి
నీకేం కావాలి
నువ్వు ఎక్కువ
అడుగుతా.
చెప్పు ఇప్పుడు.
మాట్లాడకనా, ఏం కావాలో అది చెప్పే చేస్తా అంటున్నా.
ఏ ఆగు భయ్ ఆగు.
అన్నా నువ్వు ఏం కావాలో అది చెప్పు అయిపోతుంది. నువ్వు ఇంత షో చేయకు ఈడ ఆగి.
ఏం కావాలని చెప్పేది షో చేసేదేమో షో.
మళ్ళా గట్లనే చేస్తున్నావు, నీ కథలు అట్లనే ఉన్నాయి మళ్ళా.
ఏ నువ్వు ఎవర్రా షో చేయనీకి?
నీదేంది నీదేంది
అన్నా
ఎవరు నువ్వు?
ఏంది నీది ఏమైంది ఏంది మళ్ళా చెప్పు
ఏమైందన్నా?
చాలా తుమ్మత్ చేస్తాను నువ్వు ఇట్లా
మళ్ళా. మంచిగా మర్యాద ఇస్తుంటే యాక్టింగ్.
ఏం లేదు
చెప్పానా? ఏమైందో చెప్పు, అది చేద్దాం సొల్యూషన్. ఇట్లా కొట్లాడక
అరే చూడు మళ్ళా
లేదు
అందరితోని. మేము ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా
అన్నా
బండి
మాట్లాడుతున్నావు?
తాళం ఇచ్చేయి. ఏం చేస్తావు దాన్ని?
ఏం చేస్తావు? సరే ఏమన్నా చేసుకుంటా అంటే చేసుకో, చెయ్యి.
అంటే పెట్టి పెట్రోల్ తెస్తా నేనే పోసి అంటే పెట్టు మళ్ళా.
నీకు ఆ బండి మీద కోపం అయింది లే?
పెడతావా దేవాలా?
మా గుర్తుపడి ఇట్లా చేస్తున్నావు నువ్వు.
లేదు నీకు ఏం కూడా మీరు పెద్ద పెద్ద పైలమల్లా మీరు ఇట్లా ఛాతి పైలాయించుకొని ఇట్లా వస్తారు మీరు ఇట్లా. ఆడపిల్ల ఇక మీరు ఇచ్చేటప్పుడు తెలియాలి మీకు మళ్ళీ అది ఎందుకు ఇచ్చిర్రు ఏంది అనేది. బండి
అరే నువ్వు ఎందుకు తెస్తావు రాబోయ్, ఆమె రాదని తెలుసుగా నీకు? అన్ని అడ్డమైనతో మాటలు తినిపిస్తున్నావు ఆయనకి.
వాడు ఎట్లా తమాషాలు చేసుకొని వస్తుండు ఈ ఏజ్లో ఆ పిల్లని ఎక్కించుకొని బండి మీద ఎట్లా చేస్తున్నారా?
నేను నడిపినా అన్న.
ఆ పిల్లకి ఇచ్చినావు కదా, ఆమెకి ఇచ్చినాక గుద్దింది బండి.
నువ్వు ఏడుంటావు?
ఏమో నేను ఇక్కడనే ఉంటానా, ఇక్కడ
ఏడా?
ఉంటా ఏడను, నా పని మీద నేను పోతున్నా.
అయ్యా సారీ చెప్తున్నాం కదా అన్న, ఏం కావాలో చెప్తే ఇస్తాం కదా అన్న.
వచ్చి బండి గుద్దే సారీ చెప్తే అయిపోతుందా రా చెప్పు.
అరే నువ్వు ఆగరా బాయ్, నువ్వు మాట్లాడుకున్నావు, నిల్చొని సైడ్కి.
అదే మరి
దిగేటట్లేదు, ఆయనకు పైసలు కావాలా ఇచ్చి పంపించాను ఇమ్రాన్, అంతే ఉంటే కథ, ఏం లేదు ఇక్కడ.
అది కూడా వద్దంటుండు కదా, ఏమొద్దంటుండు కదా.
మళ్ళీ ఏం కావాలన్నా?
ఇప్పుడు ఏం కావాలా? ఏదో ఒకటి చెప్పాలా?
ఏం కావాలా?
అసలు ఏదో ఒకటి చెప్పాను, ఓపెన్ గా చెప్తే తెలుస్తుంది కదా.
లేదన్నా ఇప్పుడు
ఇప్పుడు ఏం కావాలి? నువ్వు మర్చిపో. మీకు నాడు హాస్పిటల్ పోదాం అంటే పోదాం. నీకు బండి అన్నావు బండి చేస్తా, హాస్పిటల్ అన్నావు హాస్పిటల్, అన్నీ చేస్తా అంటున్నా కదా. నాడు పోదాం నా.
హాస్పిటల్ నేను కూడా చెకప్ చేయించుకుంటా, పాప కూడా చెకప్ చేసుకుంటుంది.
చెకప్ చేయించాడు. నాడు తీ బండి, బండి తీ అన్న.
నేను బండి ఇయ్యన్నా ఇప్పుడు. ఏ బండి తాళం అయితే ఇయ్యా నేను, ఇయ్యా నేను.
బండి పక్కకు పెట్టానా?
తాళం ఇయ్యకు, ఈ బండి ఈడనే ఉంటుంది. బండి పక్కకు పెట్టుర్రి, మనం ఆ బండి మీద పోదాం. నడు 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 పోదాం దా.
ఫస్ట్ ఆ పిల్లకి దెబ్బ తాకిందంటే అన్నా, ఫస్ట్ తీసుకొని చూపిద్దాం నడు.
అదే చూపిద్దాం అంటున్నా నేను, అదే అంటున్నా.
అరే దెబ్బ తాకింది భయ్, నా బాధ నాకు తెలుసు. పిల్ల కదలకుండా
అదే అన్నా పోదామంటున్నా హాస్పిటల్కి, నేనేమంటున్నా
నేను ఏమంటున్నా ఇగో అన్న, నీకు మంచి చెప్తున్నా.
మమ్మీ నడుస్తావా? నడుస్తావా? నడు ఒకసారి నడు కింది.
ఆహా నేను ఏమంటున్నా, కూర్చొని హాస్పిటల్ పోదాం అన్న. నువ్వు బండిది, నేను చెప్తా బండిది. ఈ బండి తాళం నీ దగ్గరనే పెట్టున్నాడు మీద బండి బండి.
బండి పక్కకు పెట్టి అన్న, బండి కూడా పక్కకు పెడతాను.
సరే బండి ఉండని ఏం కాదు, బండి బండి ఆ
అన్నా.
మా ఒర్రి ఒర్రి తమా ఖరాబ్ అవుతుంది నాకు.
బండిది నాడు బండిది బండిది నా బండిది.
తాళం ఇచ్చేదే లేదు ఇవాళ. ఎవరు వస్తారో రాని.
అయింది లైట్ తీ బండి తీ అన్న.
వచ్చారు మొత్తం పైల్వాన లెక్క మొత్తం ఇక పంచాయతీ చేయనీకి ఈడ.
నా అందరు మాట్లాడనీకి వచ్చామన్నా, నువ్వన్నా గల్లెగిరేసినావు, ఎవరన్నా గల్లెగిరేసిరా?
మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు మీది. మాట్లాడడానికి వచ్చినట్టు లేదు మీది.
అయినానే అయిపోయింది.
వీడికి దగ్గర
అన్నా, ఇగో నేను పాపని ఎక్కించుకొని పని మీద అటు పోతుంటే చిన్న పోరలో లేడీస్ పాప వచ్చి జీప్తో గుద్దేసి మొత్తం ఆగమాగం చేస్తున్నాడా. ఇంకోరికి కనకరం లేదా మీకు?
కనకరం ఏందో హాస్పిటల్ దాకా తీసుకొస్తున్నాం అన్న.
కథం అయిపోయింది.